ఇది మూడో వీడియో. మొన్నటి దినం ఒక వీడియో పెట్టాను, ఈరోజు ఒక వీడియో పెట్టాను. కనులుండి చూడలేనివాడు, చెవులుండి వినలేనివాడు కోసం. నువ్వేమైపోతావో, ఎక్కడికి వెళ్ళిపోతావో నీకు తెలియదు గనక చనిపోయాక ఈ వీడియో కూడా చూడండి. అయితే యోహాను సువార్త 5వ అధ్యాయం 21 నుంచి 29 వచనాలు మీతో చదువుతాను, శ్రద్ధగా వినండి. యోహాను సువార్త 5వ అధ్యాయము 21 నుంచి 29 వచనాలు. తండ్రి మృతులను ఎలా లేపి బ్రతికించునో అలాగే కుమారుడు తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. ఇది మాత్రం గమనించండి. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు తండ్రిగా ఉన్నాడు, కుమారుడిగా దిగొచ్చాడు, పరిశుద్ధాత్ముడిగా యుగ సమాప్తి వరకు మీతో తోడుంటానని చెప్పిన దేవుడే. ఇది బైబిల్ గ్రంథం చెప్తుంది. కొంతమందికి కన్ఫ్యూజ్, తండ్రి లేడు, కుమారుడు కాదు, కుమారుడు యేసు, ఆయన యేసు ప్రభు కాదు, ఆయన మనిషి, దేవుడు ఒక్కడే ఉన్నాడు. కొంతమంది ఏమో యేసును అంగీకరిస్తారు, కొంతమంది అంగీకరించరు, కొంతమంది దేవుడు ఉన్నాడు అంటారు, కొంతమంది దేవుడు లేడంటారు, కొంతమంది పరిశుద్ధాత్ముడే లేడంటారు. కానీ ఎందుకు తండ్రిగా ఉన్నాడు అంటే, దేవుడు ఎందుకు తండ్రిగా ఉన్నాడు, ఆ తండ్రే కుమారుడిగా ఎందుకు దిగొచ్చాడు, ఆ కుమారుడే చనిపోయి మన కోసం మృత్యుంజయుడై ఆరోహణం అయిపోకముందు మత్తయి సువార్త 28వ అధ్యాయం లాస్ట్ వచనం 18, 19, 20 చదువుకోండి. ఆయన సర్వాధికారం పొందుకొని మీతో యుగ సమాప్తి వరకు ఉంటాను, సర్వలోకానికి వెళ్ళండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బ్యాప్టిజం ఇవ్వండి. మార్కు సువార్త 16:16లో నమ్మిన వాడు రక్షించబడతాడు, నమ్మని వారికి శిక్ష ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. ఇప్పుడు ఎవరైతే నమ్ముతారో ఈ జన్మలో దేవుడు ఉన్నాడు. ఒకటే జన్మ అండి, ఏ జన్మలు లేవు. ఎవరెవరో ఎన్నో చెప్తారు, కాకమ్మ కబుర్లు చెప్తారు, నమ్మకండి. ఏమండి, ఒకటే జన్మ. ఈ జన్మలో నువ్వు దేవుణ్ణి తెలుసుకోకుండా చనిపోతే ఏమైపోతావో, ఏమైపోతాడో, ఎక్కడికి వెళతాడో ఒక్కసారి ఆలోచించాలి. తన శిక్షకు తానే కారకుడైపోతాడు దేవుణ్ణి కానీ తెలుసుకోకపోతే. అయితే ఇక్కడ తనకిష్టము వచ్చిన వారిని బ్రతికించును. ఎవరు ఇష్టము అంటే యేసు ప్రభు. తర్వాత తెలుసుకుంటావు, ఆ యేసు ప్రభు ఆ సింహాసనం మీద కూర్చున్నాక ఆయనే తండ్రిని నువ్వు తెలుసుకుంటావు. ఆయన బ్రతికించే దేవుడు. ఎందుకంటే ఆయన మార్గంలో లాజర్ని బ్రతికించాడు, ఇంకా చాలామందిని బ్రతికించాడు. కురింటి వారిని, మూగవారిని, చెవిటి వారిని, పక్షవాతం రోగుల్ని చాలామందిని బాగు చేశాడు ఆయన. ఎన్నో అద్భుతాలు చేశాడు. అయినా నమ్మలేకపోతున్నారు ప్రజలు. ఇక్కడ 22వ వచనం, తండ్రి ఎవరిని తీర్పు తీర్చడు గాని తండ్రిని గణపరచునట్లుగా అందరూ కుమారుని గణపరచవలెను అని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. బాగా వినండి, సర్వాధికారం ఎవరికి ఉంది? కుమారుడికి ఉంది.
ఇది మీరు గమనించండి. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచుడు. నా మాట విని, ఇక్కడ యేసు ప్రభు మాట్లాడుతున్నాడు, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం ఉంచేవాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోకి దాటి ఉన్నాడని మీతో నిత్యముగా చెప్పుచున్నాను. ఇక్కడ యేసు ప్రభు వారు స్వయంగా నన్ను పంపిన వారిని ఖచ్చితంగా తెలుసుకుంటే నువ్వు నశించిపోకంటే నువ్వు నిత్య జీవం పొందుకుంటావని ఈయన చెప్పాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 16 చదివితే దేవుడేమో కుమారుణ్ణి ఎవరైతే తెలుసుకుంటారో వారు నశించిపోకుండా వారికి నిత్య జీవం ఉంటుందని దేవుడు చెప్తున్నాడు. ఆయన మాట ఈయన మాట ఒకటే, ఆయన ఈయన ఒక్కడే. మనం కొన్ని విషయాలు తెలుసుకుందాం, అంటే టైం తక్కువగా ఉంది కనుక మనం వాక్యం ద్వారా మాట్లాడుకుందాం. బైబిల్ గ్రంథంలో నేనైతే దేవుని వాక్యంలో మాత్రమే నేను చూపించి మాట్లాడుతున్నాను. దీంట్లో ఏదో కలిపేసి ఎక్కడో ఉంది, ఏ బుక్లో ఉంది, అల్లా బుక్లో ఉందని నేను చెప్పను. బైబిల్ గ్రంథంలో ఉన్నదే మాట్లాడతాను. ఇక్కడ మనం తెలుసుకోగలిగితే అధికారం పొందుకున్న దేవుడు, అధికారం దేవుడు ఎవరికి ఉంటుందండి? అధికారం దేవుడికే ఉంటుంది. ఎందుకంటే మీరు ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 39వ వచనం చదువుకుంటే, ప్రాణం పోసేవాడైనా ప్రాణం తీసేవాడైనా, గాయపరిచేవాడైనా గాయం కట్టేవాడు దేవుడి చేతిలో ఉంది అంతానా. అర్థమైందండి? ఇది తెలుసుకోండి. దేవుడు లేకంటే ఈ సృష్టిని ఒకసారి చూసుకోండి. ఒకసారి నేనంటాను, సెల్ని చేసినవాడు కనబడ్డు, సెల్ బయట ఉంటాడు. అలాగే నిన్ను చేసినవాడు కనబడ్డు, ఉన్నాడు పైన, నీలో కూడా ఉన్నాడు, ఆయన కనబడ్డు, నిన్ను నడిపిస్తాడు. ఒక దినం పిలిచినప్పుడు వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడ అంటాడు మళ్ళీ నా చూద్దామండి. అందుకనే 25వ వచనం చూస్తే, మృతులు దేవుని కుమారుని శబ్దము విని గడియ వచ్చి ఉన్నది, వచ్చుచున్నది, ఇప్పుడే వచ్చి ఉన్నది, దానిని వినువారు జీవింతురని మీతో నిత్యముగా చెప్పుచున్నాను. తండ్రి ఎలాగా తనంతట తానే జీవముగల దేవుడై ఉన్నాడో అలాగే కుమారుడును తనంతట తానే జీవము గలవాడై ఉండుటకు కుమారునికి అధికారము అనుగ్రహించును. ఇక్కడ మరలా అధికారము అనే మాట మనం వినగలుగుతున్నాం. తర్వాత 27వ వచనం, మరియు ఆయన మనుష్య కుమారుడు గనక తీర్పు తీర్చుటకు తండ్రి అధికారము అనుగ్రహించును. మరలా అధికారము కనిపిస్తుంది.
28వ వచనం, దీనికి ఆశ్చర్యపడుకుడి. ఈ విషయం ఆశ్చర్యపడుకుడి అన్నమాట 136వ కీర్తన 4లో ఉన్నది. ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు, ఊహించలేని కార్యాలు చేసేవాడు. అయ్యే సాక్ష్యాలు చెప్తున్నారు జనాలు. ఈ వీడియో చూస్తున్న సహోదరుడా సహోదరి, తెలుసుకో, ఆశ్చర్యకరుడు ఆయన, నిన్ను నన్ను సృష్టించిన వాడు. ఆయన దేవుడు అంటే నమ్మలేకపోతున్నారు కదా. నువ్వు నమ్మిన తర్వాత నీ జీవితంలో ఆశ్చర్యమైన కార్యాలు జరిగాక మైక్ పట్టుకొని సాక్ష్యం చెప్తాను ఖచ్చితంగా. నమ్మండి, నిజమైన దేవుడు యేసు ప్రభు. ఆశ్చర్యపడుకుడి. 28వ వచనం, ఒక కాలము వచ్చి ఉన్నది, ఆ కాలమున సమాధులలో ఉన్నవారందరూ ఆయన శబ్దం విని మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకును, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటికి వచ్చెదరు. ఇది వాస్తవం. దేవుణ్ణి తెలుసుకున్న ప్రతి ఒక్కడు మేలే చేస్తాడు, ఎవరికి అన్యాయం చేయడు. దేవుణ్ణి తెలియని వాడు అన్యాయం చేస్తాడు, ఎదుటి వారి మీద తిరగబడతాడు. యేసు ప్రభు దేవుడు కాదని, ఆయన మాలదేవుడని, ఇంగ్లీష్ దేవుడని తిరుగుబాటు స్వభావంతో ఉంటాడు. వాడిలో ఎవరు ఉంటారంటే సాతానుగాడు ఉంటాడు. లోకంలో ఉన్నవాడు నిన్ను పాడు చేస్తున్నాడు, అది మాకు తెలుసుకో. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, యేసు ప్రభు బైబిల్ గ్రంథం చదివి చూడండి. నీకు మనశ్శాంతితో నింపేవాడు, నీకు శాంతినిచ్చేవాడు, నిన్ను నడిపించేవాడు, నిన్ను పోషించేవాడు, నిన్ను కాపాడేవాడు. నీ బాధలు శ్రమలు అన్నీ కూడా ఆయన తీసుకొని నీ కన్నీరుని నాట్యంగా చేసి, మారాని మధురంగా చేసి, నిన్ను ఒక పాత్రగా చేసి వెలిగించి ఒక సాక్షిగా నుంచోబెట్టేవాడు యేసు ప్రభు. ఆయన నమ్మిన ప్రతి ఒక్కడు జీవితంలో సంతోషము ఆనందము ఉంటుంది. ఆ ఆనందము ఈ భూలోకంలో ఉమ్మడి కుటుంబంలో ఉండేది ఇప్పుడు లేదు. ఇది ఎవరు దొంగలించారంటే దుష్టుడు సాతానుగాడు దొంగలించి గెంతులేస్తున్నాడు. హబక్కూకు చదువుకోండి, హబక్కూకు చదువుకుంటే దాంట్లో ఉన్నది, వాడు వలవేసి పట్టి గెంతులేస్తున్నాడు. అవతల వాడు చనిపోతే, దేవుణ్ణి నమ్ముకోకుండా చనిపోతే గెంతులేస్తున్నాడు. అందుకే నువ్వు దేవుణ్ణి తెలుసుకోవాలి, వాడిని ఎదిరించాలి అంటే అక్కడ ఉంది యాకోబు అధ్యాయంలో చదువుకోండి, 4వ అధ్యాయం 7వ వచనంలో. మీరు దేవుడికి లోబడాలి, అపవాదిని ఎదిరిస్తే వాడు మీ దగ్గర నుంచి పారిపోతాడు. దేవుడికి లోబడండి, నిజమైన దేవుణ్ణి మీరు లోబడితే ఖచ్చితంగా మీ జీవితంలో అద్భుతమైన కార్యాలు జరుగుతాయి. తెలుసుకోండి. ఒక దినం వస్తుంది కనుక మేలు చేసిన వాడు ఎక్కడికి వెళ్తాడంట? జీవ పునరుద్ధానమునకు, కీడు చేసిన వారు తీర్పు పునరుద్ధానమునకు బయటికి వస్తారు. తీర్పు ఎవరికి ఉంటుంది? ఎవరు తీరుస్తారు? ఇక్కడ పైన ఉంది కదా తీర్పు తీర్చేవాడని. యేసు ప్రభు వారే తీర్పు తీరుస్తాడు. చూడండి, అక్కడ ఉన్నది మీకు చూపిస్తున్నాను. 23వ వచనం చదువుతాను చూడండి మళ్ళీ. యోహాను సువార్త 5:23.
తండ్రిని గనపరచునట్లుగా అందరూ కుమారుని గనపరచవలెను. తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. తీర్పు తీర్చడానికి అవకాశం ఉంది. ఆయనే నిన్ను అడుగుతాడు లెక్క. ఇది మీరు తెలుసుకోకపోతే ఒక దినము ఏమైపోతావో, ఎక్కడికి వెళ్ళిపోతావో, ఎక్కడికి వెళ్ళిపోతావో, ఎక్కడికి వెళ్ళిపోతాడో బాగా గమనించండి, తెలుసుకోండి. నువ్వు దేవుణ్ణి తెలుసుకోకపోతే తన శిక్షకు తానే కారకుడు. తన ఇష్టానుసారంగా తిరిగాడు ధనవంతుడు, తన శిక్షకు తానే కారకుడు. నరకములో ఒక మూలన ఆ వేడికి తట్టుకోలేక యాతన పడుతున్నాడు. తన శిక్షకు తానే కారకుడు. బతికుంటప్పుడు చెప్పారు చాలామంది, లాజర్ గారు చెప్పారు, ఎంతోమంది చెప్పుంటారు, ఆత్మీయ తండ్రి అబ్రహాం చెప్పుంటాడు, ఎంతోమంది చెప్పుంటారు, కానీ వినలేదు. చచ్చిపోయిన తర్వాత అరుస్తున్నాడు, అయ్యా ఇప్పుడు నాకు జ్ఞానోదయం కలిగిందంటే ఎందుకు? యుగయుగములు కాలిపోవాలి, తీర్పులో నిత్యాగ్నికి వెళ్ళిపోతావు కదా. అయ్యా పోనీ మా వాళ్ళని రక్షించుకుంటాను, ఒకసారి నన్ను పంపిస్తావు అంటే ఎలాగెళ్తావు? చచ్చిపోయిన తర్వాత అవ్వదు. ప్రసంగి అధ్యాయం 9వ అధ్యాయం 5-6 వచనాలు చదువుకోండి సార్. ప్రశ్న చనిపోయిన తర్వాత నీకు భూమి మీద వాటలేదు, మళ్ళీ రావడానికి అవకాశం లేదు. అది దేవుడి చేతిలో ఉందంతా. ఇది తెలుసుకోండి. నేను నెక్స్ట్ వీడియో మాట్లాడతాను.